హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను సండే రోజు షూట్ చేశానండి. కొంచెం స్పెషల్గా అయితే నేను బిర్యానీ చేద్దామని చెప్పేసి బిర్యానీ కొరకు నేను బాస్మతి రైస్ తెప్పించాను. చాలా తక్కువ అండి నేను బిర్యానీ చేయడం అనేది. సరే, ఇంకా ఈ సండే అయితే నేను బిర్యానీ చేయాలి అని ముందే అనుకున్నాను. ఇంకా అట్లా ఫిక్స్ అయిపోయాను అంతే. నేను ముందే అనుకుంటానండి సండే రోజు ఏం చేయాలి అనేది. నేను ఒక రెండు మూడు రోజుల ముందే అనుకుంటాను, ఫిషా, మటనా, చికెనా, లేదంటే ఇంకా ఇట్లా బిర్యానీనా, అట్లా అంతే. ఓకే, నేనైతే మంచిగా రైస్ తెప్పించాను, శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను హాఫ్ కేజీ. ఇక్కడేమో హాఫ్ కేజీ చికెన్ తెప్పించానండి. పెద్ద పెద్ద పీసులు బిర్యానీ చేస్తే ఇట్లనే చేసుకోవాలి, పెద్ద పీసులతోటి. మనకి బయట ఎట్లా ఇస్తారో అట్లుంటుంది పీసులు. చిన్న చిన్నగా చేసుకుంటే అది అంత సాటిస్ఫై ఉండదు కదా అండి. అందుకని చెప్పేసి నాకు సేమ్ బయట ఫుడ్ ఎలా ఉంటుందో బిర్యానీ అనేది అట్లా చేసుకోవాలనేది ఒకటి అనిపించింది. బయట ఆర్డర్ చేసుకుంటే ఇంకా మనకి న్యూస్లో చెప్తున్నారు కదా, అంత బాగుండదు, నీట్నెస్ ఉండదు, అంత మురిగిపోయిన చికెన్తో బిర్యానీ చేసి ఇస్తున్నారని. సరే, మనకి ఎందుకు అంత, ఇంట్లోనే మనం వచ్చినట్టు మనకి నచ్చినట్టు ఎలా అంటే ఇంకా అలా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే అన్ని ఇంగ్రీడియంట్స్ తెప్పించాను. గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసాను. మనము బగారా మసాలా, సారీ బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేకుండే అండి. తర్వాత కొంచెం ఉప్పు, కారం, పెరుగు, పసుపు, ఇంకా ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాను. ఇలా దీని అంతటిని కూడా మనం పెరుగులో మంచిగా మ్యారినేట్ చేసుకుందామండి. పెరుగు వేసుకుంటే పీస్ ఉంటుంది కదా, అది చాలా సాఫ్ట్గా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి దీన్ని అయితే మంచిగా మ్యారినేట్ చేశాను పెరుగేసి. తర్వాత ఇక్కడ నేనేం చేస్తున్నాను, ఆనియన్స్ అయితే కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఈ ఆనియన్స్ మనకి చాలా ఇంపార్టెంట్ అండి ఇందులో, దీని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకటే ఆనియన్ అట్లా తీసుకొని మంచిగా ఫ్రై చేశాను. ఓకే, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే నేను పక్కన పెట్టుకున్నాను రెడీ చేసుకొని. ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీరని వాష్ చేసుకుంటున్నాను, శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను. కొత్తిమీర అంటే ఇంకా మస్ట్ కదా అండి, ఇందులో కంపల్సరీగా ఉండాల్సిందే కొత్తిమీర అండ్ పుదీనా. పుదీనా అనేది నాకు ఆప్షన్ అనమాట, నేను ఉంటే వేస్తాను, లేకుంటే లేదు. బగారా రైస్ చేసినా అంతేను. కాకుంటే నేను ఈసారి పుదీనా కూడా తెప్పించాను. అది బయట నుంచి తీసుకొస్తాం కాబట్టి మంచిగా రెండు సార్లు మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేద్దాము.
ఇక్కడ నేను వాటర్ పెట్టాను, ఎసరు పెట్టానండి. కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. తర్వాత రెండు ఇలాచి, ఒక స్టార్ పువ్వు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, నెక్స్ట్ వచ్చేసి లవంగ, చెక్క ఇవన్నీ వేసుకొని మంచిగా ఉడికించానండి. సారీ, కాగబెట్టుకున్నాను బాగా, అంటే బాగా కాగాలి అన్నమాట. కాగిన తర్వాత నేను ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసాను అనమాట. హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేస్తున్నాను. మా నాన్న చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తున్నాడో. నేను డోర్ వేసి వంట చేస్తున్నాను, ఎందుకంటే నాన్న ఊరికే బయటికి వెళ్తున్నాడు, ఎండ మస్తు విపరీతంగా వస్తుందండి. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా డోర్ వేసి వంట చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మంచిగా ఉడికించుకుందాము. ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా ఉడకాలి. మధ్యలో ఒకసారి ఇట్లా అయితే కలిపేసుకుందామండి. నేనైతే చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి చేస్తున్నాను. తర్వాత ఏం వేయాలి, ఇప్పుడు ఏం వేసుకోవాలి, ఏం వేసాను, నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది కొంచెం మనం ప్రయోగమే అని చెప్పాలి అండి. ఇదైతే నేనైతే అట్లనే అనుకుంటాను. నాకు చాలా భయం అవుతుంది. కర్రీ అంటే నార్మల్గా మనం ఎప్పుడు చేసేదే కాబట్టి మంచిగా వస్తుంది, ఓకే బాగుంటుంది, నమ్మకంగా చేసేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది అనేది ఒకటి మనకు తెలుస్తుంది, బాగా చేస్తాము. ఇట్లాంటి అనేది ఇక సాహసం అని చెప్తాను నేనైతే నేనైతే ఎందుకంటే చాలా తక్కువ నేను చేయడం అనేది. ఓకే, ఇక ఏది ఎక్కువ అవుతుందో ఏది తక్కువ ఉంటుందో అని చెప్పేసి కొంచెం టెన్షన్గా ఉంటుంది. వంట అయిపోయేంత వరకు నాకు అలానే ఉంటుంది. సరే, ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసేస్తున్నాను. ఖచ్చితంగా టూ అవర్స్ అయిందండి, ఖచ్చితంగా టూ అవర్స్ అయింది. నేను టూ అవర్స్ అట్లా నానబెట్టాను. మనం ఎంతసేపు నానబెడితే అంత సాఫ్ట్ అండ్ జ్యూసీగా టెండర్గా ఉంటుందండి చికెన్, జ్యూస్గా మస్తు ఉంటుంది నిజంగా. మనకి హోటల్లో ఎలా ఇస్తారు, మేము తిన్నాంలేండి రెండు మూడు సార్లు బయట, అంటే తెప్పించుకొని తింటాం కదా, మనకు ఫో పీస్ అనేది చాలా బాగుంటుంది కదా, వాళ్ళు ఇచ్చేది టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే, అట్లా ఉండాలి అని చెప్పేసి నేనైతే కొంచెం టూ అవర్స్ అట్లా నానబెట్టాను. ఫోర్ ఫైవ్ సిక్స్ అవర్స్ కూడా నానబెట్టి ఓవర్ నైట్ నానబెట్టుకొని చేసుకుంటారు, అట్లా కూడా ఇంకా బాగుంటుంది. ఓకే, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకుందాం. నేను ఈ గిన్నెలో చేస్తున్నా కాబట్టి కొంచెం ఇందులో వేసుకుంటే ఇక వెడల్పుగా మంచిగా ఉంటుంది అని చెప్పేసి నేను అలా వేస్తున్నాను. ఇది వచ్చేసి ఆయిల్ అండి, ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఇందులో వేసుకుంటే బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, రైస్ అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అట్లా కుక్ అయింది. అట్లనే ఉండాలి, పలుకు పలుకుగా ఉండాలి అండి. అట్లా పలుకున్నప్పుడే మనం ఈ రైస్ తీసి ఇంకో ఇందులో వేసేద్దాము.
నెయ్యి కూడా వేసుకుంటారు కదా అండి, నెయ్యి కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేకుండే. సరే, ఇంకా ఇదంతా కూడా మొత్తం దీని నిండా వేసేద్దాము. ఈజీగా అయిపోతుందండి, టెన్షన్ లేకుండా మంచిగా కూల్గా వేసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. బట్ మ్యారినేట్ చికెన్ ఉంటే, మ్యారినేట్ చేసిన చికెన్ ఉంటే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది అన్నమాట. అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు దీనికి. సరే, ఒక లేయర్ వేసిన తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసేద్దాము. ఇలా వేసుకుంటే బాగుంటుందండి, స్టెప్పులు స్టెప్పులుగా మనము బాగుంటుంది ఫ్లేవర్ తోటి, రైస్ ప్లెయిన్గా ఉండకుండా ఇట్లా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇంకో లేయర్ వేసేద్దాం దీనిపైన. కొంచెం వాటర్ వచ్చేలాగానే వేసుకోవాలండి, ఎందుకంటే మనకి చికెన్ ఉడకాలి, ఈ రైస్ కూడా ఉడకాలి కాబట్టి ఇందులోనే దమ్ అయిపోతుంది అంతా కూడా. సరే, అట్లా మంచిగా ఉడకాలి కాబట్టి మనం ఇదంతా కూడా కొంచెం వాటర్ తోటి వచ్చేలాగా వేసుకోవాలి రైస్ అనేది. ఇంకా చూసారు కదా అండి, ఇందులో ఇలాచీ ఎక్కువ వేసుకోవాలండి. గరం గరంగా అంటే దాన్ని ఏమంటారు, స్పైసీగా ఉండకుండా ఉండాలి అని అంటే లవంగాలు ఒక రెండు మూడు వేసుకోవాలి, అంతే, ఎక్కువ వేసుకోవద్దు, కడుపులో మంట వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ కలర్ తప్పకుండా అసలు నేను అంటే అది నేను వేయనండి, పసుపు వేసుకుంటాను, మర్చిపోకుండా వేసుకుంటాను పసుపు అయితే. ఎందుకంటే కలర్ అనేది నాకు మంచిగా అనిపించదు, అది హెల్త్కి మంచిది కాదు. నాకు అన్నంలో వేసుకొని తినడం ఏందనిపిస్తుంది అంతే, ఇంకా అందుకని వేయను. సరే, ఇక్కడ చూసారు కదా, నేను ఒక చిన్న గిన్నె నిండా వాటర్ పెట్టి బరువు పెట్టి మూత పెట్టేసుకొని ఇంకా దమ్ చేస్తున్నాను. దీనిపైన ఈ అంచుల పొంటి కూడా మైదాపిండి పెడతారు కానీ నాకు ఎందుకులేండి అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూస్తున్నాను. అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే మా ఇల్లంతా గుమగుమ కలకల బాగుంది నిజంగా అండి. సండే అయితే ఎంత బాగా గడిచిపోయింది మాకు బిర్యానీతోటి. ఇంకా పండగే అసలు ఎంత బాగుంది చూడండి. నాకైతే అసలు ఎప్పుడు తినాలి అనిపిస్తుంది. అది ఉడికేటప్పటికి టైం వచ్చేసి ఒంటి గంట అయిందండి. నేను పొద్దునే టిఫిన్ చేసి ఉండే అప్పుడు ఆ టైం వరకు వెయిట్ చేయగలిగాను. మంచి ఆకలి టైం అన్నమాట అప్పటికి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారు కదా మా పీసెస్ ఎట్లా ఉడికాయో, చాలా సాఫ్ట్గా అండ్ జ్యూసీగా సూపర్గా మంచి స్మెల్ అండి. మనకి రెస్టారెంట్లో ఏ స్మెల్ ఉంటుందో అదే స్మెల్. దానికి కారణం ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ ఒకటి, ఇంకేమంటారు ఇలాచి అదే ఎక్కువ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నాను. ర్యామ్స్ ఆఫీస్కి వెళ్ళిపోయాను, నేనైతే తినేస్తాను హ్యాపీగా. వచ్చిన తర్వాత ఇంకా ర్యామ్స్ తినేస్తాడనమాట. ఇక్కడైతే నేను హ్యాపీగా బిర్యానీ అయితే పెట్టేసుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్ అండి. నేనైతే అసలు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని. ఇక్కడ చూడండి, కొంచెం కూడా అసలు నాకు ఏది ఇది బాగాలేదు, అది బాగాలేదు, మంచిగా రాలేదు, ఉడకలేదు, స్మెల్ వస్తుంది అన్నది అసలు ఏమీ లేకుండే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చింది. ఎంత బాగా వచ్చింది అని అంటే చాలా బాగుంది. దీంట్లో గ్రేవీ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇందులోనే కారం మంచిగా అన్నీ వేసుకొని చేసుకున్నానండి. ఇది స్పైసీగా తినగలిగినంత స్పైసీగా ఉంది, బాగుంది టేస్టీగా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఆనియన్తో సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా బాగా ఉడికింది చికెన్ అయితే, సూపర్ టేస్టీగా ఉందండి. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.